కృత్రిమ వజ్రాలు, వీటి మనం ల్యాబ్ గ్రౌండ్ డైమండ్స్ అని, ఎథికల్ ఇంకా ఎకో ఫ్రెండ్లీ డైమండ్స్ అని కూడా అంటారు. మరి ఇవి నకిలీవా అంటే కానే కాదు, క్వాలిటీలో ఒరిజినల్ డైమండ్స్కి సమానంగా ఉంటాయి. ఇండియన్ గవర్నమెంట్ ఎందుకు వీటిని సపోర్ట్ చేస్తుంది? వీటిని ఎలా తయారు చేస్తారు? ఒరిజినల్ ఉండగా ఇవి ఎందుకు అవసరం? వివరాల్లోకి వెళ్లే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒరిజినల్ ఉండగా ఇవి ఎందుకు అవసరం? సహజంగా వజ్రాలు భూమి లోపల కొన్ని సంవత్సరాల పాటు రసాయనిక చర్యల వల్ల ఏర్పడతాయి. ఒక్కో వజ్రం వయసు 2 బిలియన్ సంవత్సరాల వరకు ఉంటుంది. ఇంకా ఇవి భూమి లోపల ప్రాంతాన్ని బట్టి దాదాపుగా 200 కిలోమీటర్ల లోతులో ఉంటాయి. వీటిని బయటకు తీయాలంటే కొన్ని వేల ఎకరాల్లో మైనింగ్ చేయాలి. చాలా శ్రమ ఉంటుంది. ఈ మొత్తం ప్రక్రియలో చాలా సహజ వనరులు ఎఫెక్ట్ అయ్యి పర్యావరణం దెబ్బతింటుంది. అదే కృత్రిమ వజ్రాలు అయితే చాలా న్యాయబద్ధంగా కొన్ని వారాల్లోనే ప్రైవేట్ ల్యాబుల్లో తయారు చేసుకోవచ్చు. గవర్నమెంట్ ఎందుకు వీటిని సపోర్ట్ చేస్తుంది? క్వాలిటీలో ఒరిజినల్కి వీటికి అసలు తేడా ఉండదు. ధర కూడా 50 నుండి 70% వరకు తక్కువ ఉంటుంది.